ఫ్రెండ్స్, మార్కెట్లో ఐదు వందలు అమ్మే చెప్పులు మనకు వచ్చి నూట యాభై నుంచి రెండు వందల రూపాయలకే దొరుకుతుంది. అది కూడా మ్యానుఫ్యాక్చరర్ దగ్గర కొన్నప్పుడే ఆ రేట్ దొరుకుతుంది. కనుక మీరు తక్కువ ఇన్వెస్ట్మెంట్తో షాప్ అవసరం లేదు, స్టాఫ్ అవసరం లేదు, జస్ట్ స్టాల్ పెట్టుకుంటే చాలు. రోడ్ పక్కన మంచి క్వాలిటీ చెప్పులు ఎవరైనా నిలబడతారు, కార్ అయినా బైక్ అయినా నిలబడి చూస్తారు, క్వాలిటీ చూస్తారు, వాళ్ళకి డిజైన్ నచ్చితే ఖచ్చితంగా కొనుక్కుంటారు. కనుక మీరు ఇది తక్కువ ఇన్వెస్ట్మెంట్తోనే స్టార్ట్ చేసే స్టార్ట్ చేసేయచ్చండి. మన ఏపీ తెలంగాణలో బోల్డ్ అంతమంది మ్యానుఫ్యాక్చరర్స్ ఉన్నారండి. సో ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు లోకల్గానే మ్యానుఫ్యాక్చరర్ దగ్గర కొనుగోలు చేసి చాలా దూరం కూడా వెళ్ళాల్సిన అవసరం లేదండి. సో ఇక్కడే కొనుగోలు చేసి మీ ప్రాంతంలో, పట్టణ ప్రాంతంలో పెట్టండి, రోడ్డు పక్కన పెట్టండి. స్టాల్ వరుసగా మంచి చెప్పులు అనేది డిస్ప్లే చేసేయండి, మంచి లాభాలు వస్తాయండి. ఇప్పుడు రెండు వందల రూపాయలు చెప్పులు మనం ఐదు వందలకి అమ్మితే దానిపైన ఎంఆర్పి సెవెన్ నైంటీ నైన్ ఉంటుంది. ఒక జత అమ్మితే మూడు వందలు, రోజుకి పది మంది కొన్న మూడు వేలు, నెలకి లక్ష రూపాయల వరకు ప్రాఫిట్ ఉంటుంది. గ్రౌండ్ రీసెర్చ్ చేసి ముందడుగు వేయండి, ఈ బిజినెస్లో సక్సెస్ అవుతారు.